హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. పొలానికి వెళ్ళ వెళ్ళక చాలా రోజులైందనమాట. వీడియో అయితే బాగుంది ఫ్రెండ్స్, అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. డమ్ములో చూస్తున్నారా ఎంత గలీజ్గా ఉంది, అది ఏందనుకున్నారు, చెనికాయల చెక్క అనమాట. నేను వాన పడక ముందు ఇచ్చేది కూడా ఒక రెండు వీడియోస్ అయితే పెట్టినాను కదా, పొలానికి అయితే వేస్తున్నాం అనేసి. ఆ రోజు ఇంకా మరుసటి రోజు కొంచెం అయితే మిగిలినదనమాట. వేద్దాం అనుకునే లోపు వర్షం స్టార్ట్ అయిపోయింది. వర్షం స్టార్ట్ అయ్యి పది రోజులు ఆగకుండా పడింది అనమాట. ఇంకా మధ్యలో ఎప్పుడు కూడా madava అయితే వేయలేదనమాట. ఒక పదహైదు రోజులు అట్లా పైన అయింది madava వేయక. ఈరోజు అయితే ఒక త్రీ డేస్ అయిందనమాట ఉరివే పడకుండా ఉండడం వల్ల. ఇంకా madava అయితే ఎండిపోయింది నేల. నిన్నైతే మందు కొట్టినామన్నమాట. ఈరోజు అయితే madava వేయాలనేసి పొద్దున్నే అయితే తోటలోకి వచ్చేసిన అనమాట. తొమ్మిదికి అయితే కరెంట్ వస్తుంది, ఒక పది నిమిషాలు ఉందన్నమాట తొమ్మిదికి. ఆ లోపల నేను మడవలన్నీ చూసుకుంటున్నాను అనమాట. ఎలా ఉందంటే పరిస్థితి వచ్చినా అంటే పార పెడితే గట్టిగా గరగర అంటుంది అనమాట నేల. నిజంగా ఎన్ని రోజులు వాన పడినా నీళ్ళు పారేది వే వేరు, వాన పడేది వేరు అనమాట. వాన పడి పడి గట్టిగా అయిపోతుంది అనమాట నేల. మా పార పెడతా అంటే మట్టి అయితే కటాకటా అని అస్సలు పారకు మట్టి రాలేదనమాట. ఈరోజు నాకు సినిమా కనపడుతుంది అనమాట. పై తోటన్నా కొంచెం మడవలు నిలబడతాయి వేసిన, కింది తోట అయితే ఇంకా అసలు ఇంకా ఇంకా మామూలు కాదులేండి, తర్వాత మాట్లాడుకుందాం విషయము. ఇక్కడ వచ్చేసి కరెంట్ అయితే వచ్చిందనమాట. మోటార్ అయితే పెట్టేసినాను. ఇదైతే నాని నాని శనక్కాయల చెక్క నిజంగా కుల్లి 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 వాసన స్మెల్ అనమాట. అలా ఈగలు అవన్నీ ఇంకా డమ్ము కడిగేద్దాంలే అనేసి ఇంకా రెండు బకిడీలు, ఒక నాలుగు బకిడీలు ఉంటుంది అనమాట. వాన అసలు పర్లేదని పెద్ద రుజువు ఏంటంటే ఈ డమ్మే అండి. ఈ డమ్ము వాన పడక ముందు నుండి ఇలాగేందనమాట శనక్కాయల చెక్కతో. పది రోజులు వాన పడితే కనీసం డమ్ములో కనీసం ఐదారు బిందెలు కూడా నీళ్ళు లేవన్నమాట. డమ్ము నిండి అదంతా పోతాదేమో అనుకున్నాను నేను. కనీసం ఒక ఐదు బిందెలు ఆరు బిందెలే నీళ్ళు ఉన్నాయన్నమాట అంతే. కలబెట్టేసి చెక్క అంతా ఇంకా రెండు బకిడీలు ఓ అంతా కలబెట్టేసి ఇంక ఎదురు మడవలు ఉన్నాయన్నమాట. అక్కడికి బకిడీలతో అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా వేద్దాంలే అనేసి కరెంట్ వచ్చింది, మోటార్ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా ఇప్పటి నుంచి కొంచెం మిరపకంత సీజన్ అయితే లేదండి, అన్సీజన్ అనమాట ఇది. అంటే అందరు మిల్లర్ కొట్టేస్తున్నారు అనమాట, రేట్లు అయితే లేవన్నమాట. ఎనిమిది రూపాయలు పది రూపాయలు కూలీలకు కూడా రావన్నమాట. మంచికి వచ్చేసి మూట కూడా పోయారనమాట. అందుకనేసి ఇంకా ఏవో కొన్ని తోటలు అయితే ఉన్నాయన్నమాట. మావైతే ఒకసారి అయితే మందు కొట్టినామండ, మందు కూడా కొట్టేసినాం. చూద్దాం ఇంకా మళ్ళీ కోతకు వచ్చే కొద్దీ ఒక నెల పడుతుంది కదా. ఇప్పుడు భూమి అయితే ఇంకా సేద్యం చేసినా కూడా ఖాళీగానే ఉంటుంది అనమాట. చూద్దాం ఒకవేళ అప్పటికి అంతో ఇంత వచ్చినా మేలే కదా అనేసి పెట్టేసినాం అనమాట. ఇంకా మళ్ళీ మిరప వరకు అంత పని ఉండదన్నమాట. తోటలో వేస్తే ఉద్ది లేదా పెసర వేస్తామన్నమాట. మినుములు అంటాం కదా, అవి వేస్తాము. అవి పెద్దగా పని ఉండవు కదా, ఎప్పుడో ఒక్కసారి madava, ఎప్పుడో ఒక్కసారి మందు అనమాట, అంతే. ఇంత పని ఉండదు, మిరప అంత పని ఉండదు. ఏదైనా పది రూపాయలు రావాలన్నా మిరపలోనే, పది రూపాయలు పోవాలన్నా మిరపలోనే అనమాట. అలా ఈ మిరప ఒక్కటి మాకు ఆశ అనమాట. ఈ మిరపలో అంతో ఇంత పర్లేదు, నష్టమైతే ఏం లేదనమాట. పర్లే, ఈసారికేమో పెట్టినందుకేమో పర్లేదు అనిపించింది అనమాట మిరప. ఈ ఈ కోత ఇప్పుడు కోసినాం కదా, ఆ కోత కొంచెం రేటు నింటే మిగిలింది. ప్రతి కోత కాయలు అయితే బాగా అయినాయి అనమాట మంది. బట్ ఏంటంటే ముందంతా రేట్ లేదు, ఒక్క కోత మనకు తగిలిందనమాట రేటు బాగా. ఒక్క కోత అయితే తగిలింది, అదే రెండు కోతలు తగిలింటే నిజంగా బాగుండింది అనిపించింది అనమాట. కొంచెం మిగిలింది అనమాట, చేతిలో డబ్బులు అయితే మిగిలింది. ప్రస్తుతానికైతే నష్టమైతే ఏం లేదు మిరప పెట్టినందుకు. ముందైతే బాధపడేదాన్ని పెట్టినందుకు నష్టపోతున్నామనేసి, కానీ పర్లే కొంచెం రేట్లు నింటే పది రూపాయలు మిగిలింది అనమాట. ఈ రేట్లు లేనందుకు ఆడికాడికి సరిపోయింది అనమాట. ఇంకా మడవైతే చూడండి పారబెట్టి ఇట్లా లాగుతుంటే మట్టి పారకు రోంత కూడా రాలేదు చూడండి, గట్టిగా అయిపోయింది అనమాట. ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఇంకా ఆ కొంచెం చెక్కంత ఇచ్చేద్దాంలే అనేసి ఇంకా బకిడీలతో పెట్టుకొని కయ్య కింద కయ్య కింద వేసేసి మడవైతే తిప్పుతున్నాను అనమాట. ఎట్లా ఉందంటే పరిస్థితి, కయ్య వచ్చేసి మామూలుగా నాకు మూడు నిమిషాలకు మూడున్నర నిమిషానికే నీళ్ళు పోయి అవతల కయ్య లాస్ట్ వరకు పోయేటనమాట. ఏడు నిమిషాల వల్లనే ఇంకా కొదవి పడుతుంది అనమాట కయ్య. ఈ ఎకరా వారాలకు నాలుగు గంటలు పట్టిందండి. తొమ్మిదికి స్టార్ట్ చేస్తే ఆ మూడున్నర అలా అయిందనమాట. అంతసేపు ఎకరానే వారిందనమాట. చుక్క నీళ్ళు కూడా అవతలి పోలే. ఎట్ట తాగుతున్నాయంటే అందులో వాన కొట్టడేందన లోపల తేమనే పైన గట్టిగా గారగట్టకు పోయిందనమాట భూమి అంతా. తాగి తాగి అసలు ఒక్కొక్క కయ్య ఏడు ఎనిమిది నిమిషాలు పట్టిందనమాట. ఈ కొంచెం కయ్యలే అంత అంత టైం పట్టిందనమాట. మడ వేసే కొద్దీ వేసి ఏడు ఎనిమిది నిమిషాలు ఉన్నా కూడా కయ్య నిండలేదనమాట. ఆడికి ఆడికి పోతున్నాయి అనమాట నీళ్ళు. అసలు పొద్దునుంచి ఇంత టైం అవుతుందని నేను అస్సలు అనుకోలేదనమాట. ముందు వాన పడినా కూడా ఒక రెండు మూడు కల్లా ఒకటిన్నర రెండు కల్లా వెళ్ళిపోతాను అనమాట. ఈరోజు నేను ఏం చేసిన అంటే ఒక వాన పడుతుంది కదా, వాన పడింది కదా తొందరగా అయిపోతుందిలే అనుకున్నాను. చూడండి ఆడ పార తీసి ఎదురు మడవ నిలబడవని కొంచెం వేసాను, గట్టిగా కొంచెం వచ్చిందనమాట మట్టి. అంత గట్టిగా అయిపోయినాయి అనమాట మడవలన్నీ, బరువు అయిపోయింది. ఈరోజు పొద్దున్నుండి సాయంత్రం వరకు నిమిషం గ్యాప్ లేకుండా మడవలేసే కొద్దీ నిజంగా నా పని అయిపోయింది అనమాట. ఇంకా ఏం చేద్దామనంటే ఈ వానకు బాగా వాన పడింది కదా, ఈ మొదల మొదల మొత్తం గడ్డంతా బాగా మొలిచేసి పెరిగేసింది అనమాట. అదంతా ఏం చేద్దామంటే ఇంకా ఏడు ఎనిమిది నిమిషాలు అయితే కాల ఒక్క కయ్య పడుతుంది కదా, ఆ టైంలో మనం ఏం చేద్దాంలే ఖాళీగా అనేసి నాకు తోటలోకి వచ్చినానంటే పని ఎప్పుడెప్పుడు అయిపు చేసుకుందాం అంత అనిపిస్తుంది అనమాట. గడ్డి చూసా అంటే నాకు ఇంకా ఉండబుద్ధి కాదనమాట. ఆ గడ్డి అంతా ఆ కయ్యకు మడవేసి ఆ ఏడు నిమిషాలు పడుతుంది కదా నిదానంగా. నేను వచ్చేసి ఇలా ఇలా నిదానంగా అంతా గడ్డంతా పీకేసుకుంటా మొదలు మొదలు మడవలు వేసుకుంటా ఇలా ఉన్నా అనమాట. ప్రస్తుతానికి నేను ఏందైతే ఇక్కడ మధ్యాహ్నం ఇక్కడ కరెంటు కరెక్ట్గా పన్నెండు పదహైదు కరెంటు పోయిందనమాట. ఏం చేసా అంటే మామూలుగా అన్నం తెచ్చుకుని బరువు అనమాట. పొద్దున్నే ఇంటి దగ్గర అయితే తినేసి వచ్చాను అనమాట. తొమ్మిదికి కదా కరెంట్ వచ్చింది. మామూలుగా సిక్స్కి అలా వచ్చి తెల్లవారుజామున మూడుకి అలా వచ్చింటే అన్నం తెచ్చుకునేదాన్ని అనమాట. ఇంకా ఒకటి రెండు కల్లా అయిపోతుందిలే, ఇది ఎత్తుకొని మళ్ళీ ఆడబోతామని బరువు అయ్యి అన్నం కూడా తెచ్చుకోలేదనమాట. మా అత్త తెచ్చింటే పప్పు అన్నం కొంచెం మిగిలింది. మా అత్త నేను ఇంటికి పోతున్నాలే నువ్వు తిని పొంగ మూడో నాలుగు అవుతుంది మడ వేసే కొద్దీ అని ఒకటేమని అంటే అంటే ఇంకా మా అత్త అన్నం అయితే పప్పు అన్నం కొంచెం ఉంటే తినేసా అనమాట కూర్చొని. నిజంగా అండి తోటలో పని చేసినాం కదా, కొంచెం అన్నం తింటేనే బాగుంటుంది అనమాట. కొంచెం అన్నం తిని నీళ్ళు తాగినామంటే కొంచెం తృప్తిగా ఉంటుంది, లేదంటే కడుపులో ఎలా ఎలానో ఉంటుంది అనమాట. ఎండలకు కరెంట్ అయితే పోయిందనమాట. చేసేది ఏం లేక చెట్టు కింద కూర్చొని గమ్మున ఎప్పుడు వస్తుంది దేవుడు, ఆ మోటార్ ఎప్పుడు పెడదామా అని కూర్చొని వెయిట్ చేస్తూ ఉండా అనమాట. ఈ ఎండ అయితే ఈ నాలుగు రోజుల ఉంటే వాయి కొడుతుంది అనమాట. ఇంకా నాకు ఖాళీగా ఉండబుద్ధి కదా కరెంట్ ఈ ఈ టైంలో ఈ వారం మడి గడ్డి అంతా పీకేసా అనమాట. నాకు ఖాళీగా చేసి చేసే పని ఉండబుద్ధి కాదనమాట. ఇలా ఈ వారంతా బాగా మెత్తగా వస్తా అంటే ఇంకా కొంచెం అందులో ఈ ఇప్పుడు కొంచెం అంతగా పట్టించుకోం కదా, లాస్ట్ అయిందన గిడ్డంతా కొంచెం పెద్దదైందనమాట. నేను ఇంకా గబ్బ గబ్బ అంతా అయితే ఇలా వార వారంతా ఇలా పీకేసా అనమాట. లాస్ట్ వరకు గడ్డి అంతా ఇలా ఖాళీగా ఉండలేక అంత గడ్డి అంతా పీకేసా అనమాట. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్టివ్ అండి, చాలా బూస్టింగ్ అనమాట. మీరు ఇచ్చే లైక్ నా వీడియోస్కు చాలామందికి వెళ్ళేట్టుగా చాలామందికి నా వీడియో వెళ్తుందనమాట. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఫాలో అవ్వండి. ఇక్కడ వచ్చేసి మీరు ప్రతి కష్టాన్ని కూడా కొంచెం రైతు కష్టానికి ఖచ్చితంగా లైక్ ఇవ్వాల్సిందనమాట. మా పక్క తోటలో మిరప అయితే అనేది మిల్లర్ అయితే కొడుతున్నారనమాట. మాకు కూడా హోప్ అయితే లేదు, చూస్తాం ఒక పదహైదు రోజులు రేట్ వస్తే కొద్దాం, లేకపోతే మిల్లర్ వేద్దాం అనేసి ఒకసారి అయితే మందు కొట్టేసి రెండు మూటలు యూరియా కూడా చల్లేసినాం అనమాట. ఇంకా నేను ఖాళీగా ఉండలేక మీతో ఈ కరెంటు గురించే మాట్లాడుతున్నాను అనమాట. నిజంగా రెండు గంటలు పోతుందని అస్సలు అనుకోలేదన్నమాట. కరెక్ట్గా రెండుకైతే రెండు పదికైతే కరెంట్ వచ్చిందనమాట. ఇంకా మోటార్ అయితే ఇంకా కిందిదంతా అర్ధ ఎకరా అలాగైంది, ఎకరాలు ఆరు గైలు అలాగే ఉన్నాయి అనమాట. ఇంకా వెళ్ళేసి మోటార్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. కాలువ సాగే కొద్దీ మళ్ళీ పది నిమిషాలు పడుతుంది అనమాట. ఇది కరెంటు పోయి వచ్చిందంటే ఈ కాలువ సాగే తలకి టైం పడుతుంది అనమాట. మొత్తానికైతే మోటార్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. మా పొలంలో నేను ఎంత కష్టం చేస్తున్నానో చూస్తున్నారు కదా. మీ సైడ్ కూడా మిరప వేస్తారా? మిరప వేసింటే ఎలా చేస్తారు ఏంది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కొక్క సైడ్ ఇప్పుడు చాలామంది అంతలెక్కల వరి అయితే వేస్తున్నారు కదా, నాట్లు అయితే వేస్తున్నారు. మా సైడ్ అయితే వరి అయితే వేయమండి, ఇలా పైరే పెట్టుకుంటాం అనమాట. కరెంట్ అయితే వచ్చింది. పైన ఐదు గైలు ఇంకా ఒక బకెట్ ఉంటే అది వేసేసి madava వేసేసి కిందికి వచ్చాను అనమాట. కింద సినిమా కనపడిందండి, అసలు సెల్లే తగలలేదనమాట. ఇది గంటన్నర అలా పట్టింది. మామూలుగా ఇదైతే madava తిప్పిన అంటే కయ్య వారేదనమాట. తిప్పి ఒక ఒక దీంట్లో కూడా ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు వెయిట్ చేస్తే కానీ కయ్య వారలేదనమాట. అందులో ప్రతి కయ్య వాన పడి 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 అంతా కయ్యలన్నీ కరిగిపోయినాయి అనమాట. మట్టి ప్రతి కయ్యలో నీళ్ళు పోతాయి అనమాట. పరిగెత్తి పరిగెత్తి మడవలు వేసుకున్నాను, ఆడ మడవ వేసుకున్నాను, ఈ కయ్య వేసుకున్నాను, ఆ కయ్య వేసుకున్నాను. అబ్బా అసలు చెప్పడానికి తిరగలేదనమాట. ఈ వల్ల పదహైదు కయ్యలు అయిపోయినాయి అనమాట. అటు సైడ్ ఆరు కయ్యలు ఉన్నాయి. ఆరు కయ్యలకు ఆ పక్కకైతే పైప్ అయితే పెట్టేసా అనమాట. నిజంగా ఈ కింది తోట ముందు ఎంత బరువు వచ్చదో అంతకు డబల్ బరువు అయిందనమాట ఈరోజు. చేతులు అయితే పొద్దున తొమ్మిది నుండి ఒక రెండు గంటలు గ్యాప్ పోయినాయి. ఇప్పుడు ఐదు నాలుగు ముక్కలు అలా అవుతుంది, నాలుగున్నర అలా. ఇక్కడైతే ఈ మిరపపుల్ల అయితే అడ్డం వచ్చిందనమాట. సరిగ్గా పెట్టినాను అనుకున్నాను, చూసుకోలేదనమాట. సినిమా కనపడింది ఫ్రెండ్స్. లాస్ట్ అన్ని గైలు అయిపోయినాయి అనమాట. madava అయితే వేసేసినాను. వేసేసి అసలు చేతులు అయితే లాగుతున్నాయి అనమాట. అసలు తోటలో మడవలేసి తోటలో పని చేయాలంటే నిజంగా ఓపిక ఉండాలండి, చాలా కష్టం అనమాట. ఎలాగోలా కంప్లీట్గా మా అత్త మధ్యాహ్నం వరకు ఉన్నదనమాట. మధ్యాహ్నం ఉంటే ఇంటికి వెళ్ళిపోయింది అనమాట, కరెంట్ లేదనేసి. ఇంకా నేను ఒక్కదాని ఉన్నాను పై తోటలో. కింద మా తోడుకోడలు కూడా ఉందనమాట. తను మడవేస్తుంది, నేను మా తోటలో పైన మడ వేసుకుంటాను అనమాట. మొత్తానికైతే madava అయితే అయిపోయిందనమాట. madava అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేసి మోటార్ అయితే ఇంటికి అయితే వెళ్తున్నాను. ప్లీజ్ ఓకే, ఇంకొక వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you so much. Bye friends.